సార్, పెయిన్ మెడలో ఉంది కానీ ఎక్కువ ప్రాబ్లం చేతిలో వస్తా ఉంది తిమ్మిరి. సో ఇదేంటంటే మెదడు నుంచి నరాలు మెడకొస్తాయి, వీపుకొస్తాయి, నడుముకెళ్ళి కాళ్ళకి వెళ్తాయి. సో మెడ దగ్గర ప్రాబ్లమ్స్ ఎక్కువ చేతుల్లో వాటి లక్షణాలు కనిపిస్తా ఉన్నాయి. సో మెడలో ఏడు ఎముకలు ఉంటే అక్కడ నుంచి ఏడు నరాలు బయటకు వస్తాయి. ఆ ఒక్కొక్క నరము చేతిలో ఉన్న ఒక్కొక్క భాగానికి సప్లై చేస్తాయి. C two C three main గా తలలో ఉంటాయి. సి ఫోర్ మెడ దగ్గర ఉంటుంది. సి ఫైవ్ నుంచి భుజం ముందు భాగం, సి సిక్స్ భుజం వెనకాల భాగం, బొటన వేలు, సి సెవెన్ మిగతా వేలు, సి ఎయిట్ చిటికెన వేలు. సో ఇట్లా ఒక్కొక్క నరానికి బాడీలో ఒక్కొక్క భాగానికి సప్లై చేసే ఇది ఉంటుంది. సో ఒక్కొక్కసారి డిస్క్ మెడలో ఒత్తుకుపోయినా మీకు నొప్పి చేతిలో ఎక్కువ రావచ్చు, చేతిలో వణుకు రావచ్చు, చేతి నుంచి సామాన్లు జారిపోవచ్చు, చేతిలో తిమ్మిర్లు, మంటలు, కరెంట్ షాక్ లాగా అనిపించవచ్చు. సో దాని డర్మటోమల్ డిస్ట్రిబ్యూషన్, ఆ నరము మెడ నుంచి వచ్చేది ఏ భాగానికి సప్లై చేస్తుంది, డర్మటోమ్, మయోటోమ్ అంటాం. డర్మటోమ్ అంటే skin and sensory feelings, myotome అంటే దానికి సంబంధించిన మజిల్స్. సో ఒక్కొక్కసారి ప్రాబ్లం మెడలో ఉన్న వాటి లక్షణాలు చేతిలో గానీ, మణికట్టు దగ్గర గానీ, భుజం దగ్గర రావచ్చు. సో దీన్నే రాడిక్యులర్ పెయిన్, రాడిక్యులర్ సిమ్టమ్స్ అంటారు. నమస్కారం.